ఒక సైడ్ రండి. మన భాష్యం ప్రవీణ్ గారు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు, వారి చేతుల మీదుగా పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ జరుగుతుంది. వారికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.
కూటమి నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. గౌరవ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆర్గనైజింగ్ కమిటీ పెద్దలు పయ్యావుల కొండలు గారు, కడియ మణికంఠ గారు, గ్రామ పెద్దలంతా కూడా ఆహ్వానిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పెదకూరపాడు నియోజకవర్గ కూటమి నాయకులందరూ కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు పెదకూరపాడు వారి జతను ప్రారంభిస్తున్నారు. ఒక్కసారి ఘనంగా చప్పట్లతో క్లాప్స్. సార్, రైతులు సత్కరించాలి సార్, రైతులు సత్కరించాలి, రైతులు సత్కరించాలి.
పెదకూరపాడు నియోజకవర్గంలోనే బయ్యవరం గ్రామం అంటే ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ ఉత్సాహంగా గ్రామస్తులందరూ కూడా సహకరిస్తారు. ఈ యొక్క రాష్ట్ర స్థాయి పోటీల్లో ఈ విధంగా ఏర్పాటు చేయాలంటే ఈ గ్రామస్తులంతా కూడా సహకరించడం జరిగింది. ఎమ్మెల్యే కొమ్మ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారిని సత్కరిస్తున్నారు.
పయ్యావుల కొండల గారు, కడియం మణికంఠ గారు, ఆర్గనైజింగ్ కమిటీ వారు గౌరవ శాసనసభ్యుల వారిని సత్కరించడం జరిగింది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల వారు ఈ జత రైతుని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మణికంఠ కాలువ కమిటీ.
కొద్దిగా దూరంగా ఉండండి, గుంపుగా ఉన్న మాకంటే కొద్దిగా దూరంగా ఉండండి, అందరూ కవర్ అవుతారు.
అదేవిధంగా మన ఈ కార్యక్రమానికి ల్యాండ్ ఆర్డర్ కాపాడటానికి ఇచ్చేసినటువంటి పోలీసు వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, ప్రెస్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ఈ జత యజమాని ఈ జత యజమాని రావాలండి ఇక్కడికి.
వచ్చారండి.
గౌరవనీయులు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు వారు బాష్యం ప్రవీణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ రైతుని సత్కరించడం జరిగింది. అదేవిధంగా వారిని పయ్యావుల కొండలు గారు, కడియం మణికంఠ గారు గౌరవ శాసనసభ్యుల వారిని సత్కరించడం జరిగింది. నిర్వాహకుల తరఫున ప్రతి ఒక్కరికి కూడా శ్రీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా
Bajireddy raithu channel.
ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థికంగా సాయం చేసిన సూర్య సాంబశివరావు గారు మరియు తోటబాబు గారు మరియు గ్రామ పెద్దలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా చేయూతనిచ్చారు ఆర్థికంగా. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన పయ్యావుల కొండల గారు, కడియం మణికంఠ గారి ఎమ్మెల్యే గారు సత్కరిస్తున్నారు. ఎంతో పండుగ రోజైనా కానీ ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కానీ బయ్యవరం అనగానే మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ లోపలికి వచ్చి ఆ ఎడ్జ్లో కూర్చోవచ్చంట, వెనకమాల నుంచోకుండా ఆ ఎదరు.
అదేవిధంగా సుధా సాంబశివరావు గారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా తోటా బాబు గారు సినీ రచయిత, వారి ఇరువురికి కూడా సత్కారాన్ని అందజేయడం జరిగింది. క్లాప్స్
సభ్యులు భాష్యం ప్రవీణ్ గారికి కార్యక్రమానికి వచ్చినందుకు గ్రామస్తుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరూ బయటకు వచ్చేయాలండి. ఇంకా అందరూ గరిడి నుంచి మొత్తం కూడా బయటికి రావాలి. గరిడి నుంచి అందరూ బయటికి రావాలండి.
రావాలి, పక్క రావాలండి. పెద్దలందరూ కూడా వేదికపై ఆసీనులు కావాలి, ఇతరులంతా కూడా ఖాళీ చేయాలి. బాబు కమిటీ వారు సర్దాలి మీరు.
కూర్చో. అది
కమిటీ వారు వారందరినీ బయటికి పంపించాలండి. గరిడి నుంచి వారందరినీ బయటికి పంపించాలి. కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయిందండి. కొద్దిగా బయట ఉండాలండి,
శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో నల్లూరి శివకృష్ణ చౌదరి గారు, వెంకట శివ చౌదరి గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నల్లూరి శివకృష్ణ చౌదరి గారు, వెంకట శివ చౌదరి గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు శ్రీ గురుమూర్తి స్వామి ఆశీస్సులతో
బయటికి రావాలి,
బంకాయ గురువారెడ్డి గారు, పడమట గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా, కమ్మైల్ కోట రాజ్యం గారు, తోటరావులపాడు రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నల్లూరి శివకృష్ణ చౌదరి గారు, వెంకట శివ చౌదరి గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బయటికి రావాలి, అవుటర్స్ బయటికి రావాలి. పోలీసు వారి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి బయ్యవరం గ్రామస్తుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ఆమె గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు రావాలా, బయలుదేరి రావాలా, కాడి కట్టుకోవాలి వచ్చి. నాలుగో జత వచ్చి కాడి కట్టుకోవాలి.
అవుటర్స్ బయటికి రండి అయ్యా, కమిటీ వారికి సహకరించండి. మన గ్రామంలో ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించుకుంటున్నామంటే మనందరి సహాయ సహకారాలు ఉండాలి. బయట వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు చూస్తే ఎలా మెయింటైన్ చేశారా అని ఆశ్చర్యపోవాలి, అలా ఉండాలి. బయట ఉంటే ఉంది చూడటానికి ఇబ్బందిగా ఉండిద్ది. అందరూ బయటికి రావాలి, లోపల ఎవరు ఉండకూడదు.
తలారి చిరంజీవి గారు ఎక్కడున్న స్టేజ్ దగ్గరికి రావాలి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నల్లూరి శ్రీకృష్ణ చౌదరి గారు, వెంకట శివ చౌదరి గారు, అప్పాపురం రావాల. నాలుగో జత రావాలండి. నాలుగో జతగా శ్రీ గురుమూర్తి స్వామి ఆశీస్సులతో బీజీఆర్ బోస్ బంకా గురువారెడ్డి గారు, పడమట గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంఆర్ బుల్స్ కోట రాజ్యం గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రావాలా. మూడో జత వారికి సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారండి. నాలుగో జత రావాలి, రావాలా నాలుగో జత రావాలి త్వరగా. మూడో జత వారు పోటీ నుంచి విరమించుకున్నారండి. నాలుగో జత తీసుకురావాలి. మూడో జత లాగిన దూరము వెయ్యి అడుగులు.